హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి ఉందండి. So prime location B N Reddy Nagar అండి. ఎల్బీనగర్కి జస్ట్ మనకు టెన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. సో ఈ అపార్ట్మెంట్ కూడా మనకు టూ ఫేసింగ్ ఉందండి. రోడ్డు చూడొచ్చు మీకు. సో మనకు ఈస్ట్ ఫేసింగ్ ఉంది, south facing two side road ఉంది. నాలుగు గేట్లు ఉన్నాయండి, ఎంట్రీ మాత్రం, ఎగ్జిట్లు. సో లోపల ఫ్లాట్ చూద్దాం. టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి ఉంది. సో వెళ్దాం, సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం ఒకసారి. రైట్, సో సెకండ్ ఫ్లోర్కి వచ్చినామండి. మనం చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ అమ్మకానికి ఉంది. టూ బిహెచ్కే సైజ్ వచ్చేసి twelve forty seven S F T, north facing flat అండి ఇది. సో మనకు మెయిన్ డోర్ కూడా చాలా మంచి బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సైడ్కి లేటెస్ట్ డిజైన్ ఇది, గ్లాస్ ఫిట్టింగ్ అనమాట. ఇన్సైడ్ గ్రిల్స్ వస్తాయి మళ్ళీ మనకు సెక్యూరిటీ పర్పస్. సో లోపల చూద్దాం. సో మనం టూ బిహెచ్కే ఫ్లాట్ లోపలికి వచ్చినాము. చూడొచ్చు, మనకు హాల్ చాలా స్పేసియస్గా వచ్చింది, మనకు పొడుగ్గా వచ్చింది హాలు. అండ్ మనకి ఇదంతా లివింగ్ ఏరియా వస్తుంది. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా వేసుకోవచ్చు, ఇక్కడ డైనింగ్ టేబుల్ కానీ. పక్కనే మనకు ఒక విండో వచ్చింది. అండ్ పైన మనం ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇది పూజా రూమ్. అండ్ మనకి ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. సో మన కిచెన్ ప్లాట్ఫాము నచ్చిన డిజైన్లు చేసుకోవచ్చు, ఏమైనా వుడ్ వర్క్ చేయించుకోవచ్చు ఏదైనా. అంటే ఇది టెంపరరీ బెటర్, ఇది ప్లాట్ఫామ్, ఇది మనం మార్చుకోవచ్చు అనమాట. మనకి కిచెన్ పక్కనే ఇది మనకు ఇక్కడ బాల్కనీ కమ్ వాష్ ఏరియా అనమాట. రెండు వాడుకోవచ్చు. ఇక్కడ మనకు చూడవచ్చు, ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుకోవచ్చు. అండ్ మనకి ఇది గ్లాస్ ఫిట్టింగ్ రైలింగ్ వచ్చిందనమాట. సో మనం ఇక్కడ సైడ్ రోడ్డు చూడవచ్చు. సో మనం ఇది హాల్ నుంచి మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ ఇది కామన్ బాత్రూమ్ ఇది. సో మనకి ఇక్కడ ఒకటి వాష్ ఏరియా వచ్చింది. అండ్ మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. సో మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు. మనకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ ఒక బాల్కనీ వచ్చిందండి. సో ఇందాక అక్కడ ఒక బాల్కనీ అండ్ ఇక్కడ ఒక బాల్కనీ. ఇది కూడా మనకు గ్లాస్ ఫిట్టింగ్తో ఇచ్చారు రైలింగ్ అంతా. సో బాగుంది ఇక్కడ.
సో మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది. మనకు ఆపోజిట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే సెకండ్ బెడ్రూమ్ ఇది చూడొచ్చు ఇది. సో ఇంట్లో కూడా మనకు విండో వచ్చింది, పెద్ద సైజ్ విండో చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో మనకు రెడీ టు మూవ్ రాగానే మనం పూజ చేసుకొని ఇంట్లోకి రావచ్చు. అన్ని వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్కూల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఎమ్యూనిటీస్ చూద్దాం ఒకసారి, ఎమ్యూనిటీస్ ఏమి ఇచ్చారు కింద. ఇది మనకు లిఫ్ట్ ఇది. అండ్ నెక్స్ట్ మనకు ఇదంతా పార్కింగ్ ఏరియా. మనకి ఇక్కడ సెక్యూరిటీ రూమ్ ఇది. అండ్ మనకు నెక్స్ట్ వచ్చేసి ఇది పవర్ బ్యాకప్ జనరేటర్ అండి. అండ్ మనకు సపరేట్ ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. ఇది సెక్యూరిటీ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి చూడొచ్చు, ఫిట్టింగ్ అయినాయి ఆల్రెడీ. సో ఈ అపార్ట్మెంట్ స్పెషాలిటీ ఏంటంటే మనకు టూ సైడ్ రోడ్ అండి చూడొచ్చు. అక్కడ ఒక రోడ్ ఉంది, ఇటు సైడ్ ఒక రోడ్ ఉంది. అంటే east facing and south facing అనమాట. టూ సైడ్ రోడ్డు, నాలుగు గేట్లు ఉన్నాయి మొత్తం.